చూస్తున్నారా, మంచి లైట్ వెయిట్లో కంఫర్ట్ ఫీల్తో సారీస్ పట్టు స్టైల్లో కావాలి అంటే తప్పకుండా మీరు మన లక్ష్మీ శ్రీనివాస శారీస్కి అయితే రావాల్సిందే. సో అక్కడి నుంచి ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ అనమాట. ప్రతిదీ కూడా ఫుల్ పక్కా కాంట్రాస్ట్తోని that with మీరు ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఫుల్ వివింగ్ వస్తుంది, ప్రింట్ కాదు, మొత్తం ప్రతి థ్రెడ్ కూడా జరీ థ్రెడ్తో మంచిగా వివింగ్ వస్తుంది. విత్ మనకి ఇక్కడ చూడొచ్చండి, ఇదిగో ఫుల్ బార్డర్ అనమాట. ఇదంతా ఆల్ ఓవర్ సారీ పళ్ళు పాటు మొత్తం కూడా ఈ బార్డర్ అయితే వస్తుంది. అండ్ సారీ అంతా కూడా మనకి ఏంటంటే గ్రీన్ మీద ఇట్లా సిల్వర్ కాన్సెప్ట్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో పైకి వచ్చేసరికి మనకి ఈ అంటే చిన్న బార్డర్ అనమాట. సో ఇట్లా అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా నేను మీకు సారీ చూపిస్తాను చూడండి. ప్రైస్ కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. అసలు సారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది తెలుసా, చాలా లైట్ వెయిట్ అండి, మంచి కంఫర్ట్ ఫీల్ ఉంది. That washable item అనమాట, మంచిగా వాష్ కూడా అయితే చేసేసుకోవచ్చు. అండ్ ఇది మాత్రమే కాదండి, ఇందులో మీకు చాలా కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా ఉన్నాయి. నేను ప్రతిదీ కూడా మీకు వీడియోలో చాలా క్లియర్గా అయితే చూపిస్తాను, ప్రైస్ కూడా అయితే మెన్షన్ చేస్తాను. అండ్ సారీ వెయిట్ కూడా జస్ట్ మనకు ఒక 20 రూపీస్ కాయిన్ వెయిట్ ఉందండి అంతే, అది కూడా లేదు, చాలా లెస్ వెయిట్లో అయితే ఉంది. అండ్ ఇదిగో బ్లౌజ్ మీకు చూపించలేదు కదా, ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి, మంచిగా పళ్ళు ఫుల్ హెవీ వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్ వచ్చేసాయి. అండ్ హ్యాండ్స్కి మనకి బోత్ సైడ్స్ కూడా బార్డర్ ఇస్తున్నారు. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉంటాయండి. ఫర్ మోర్ డీటెయిల్స్ మన పేజ్ అయితే ఫాలో అయిపోండి.